Hi friends, welcome back to our channel Lohitha'sworld. నేను మీ లోహిత. టుడే మన ఛానల్లో వ్లాగ్ ఏంటంటే Sankranti పిండి వంటల వ్లాగ్ అండి. ముందుగా ఏమేమి చేసిందో చూద్దాం. మా మమ్మీ అరిసెలు, లడ్డూలు, సన్నకారపూస, లడ్డు కారపూస, కార అండి. ఇవంతవరకు చేసింది. ఇవి మేము వెళ్ళేసరికి చేసి పెట్టింది ఆల్రెడీ ఫెస్టివల్కి. అందుకే నేను ఈ వీడియో తీసుకోలేకపోయాను, ఎలా చేసింది ఏంటి అని. మీకు డౌట్ రావచ్చు ఎలా చేసింది ఒక్కతే అని. మా మమ్మీ చేస్తుందండి అప్పలు, ఆమె బాకం పట్టుకుంటుంది, అన్నీ మా మమ్మీ చేసుకుంటుంది. కాకుంటే పక్కన ఒక మనిషి ఉండాలి సహాయానికి, ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఉంటే చాలు అన్నీ చేసేసుకుంటుంది అప్పలు మా మమ్మీయే. ఎవరిని ఏం పిలవదు, ఎందుకంటే అన్నీ చేసుకోవచ్చు మా మమ్మీకి. అన్నీ సర్దుతూ ఉందండి మాకు. మేము return అయిపోతున్నాం, ఫెస్టివల్కి వెళ్ళి వస్తున్నాము. మార్నింగ్ పొద్దున్నే సర్దుతుంది అమ్మాయి, సర్ది పెడుతుంది అన్నీ. నేను సర్దుకోను, ఎందుకంటే అమ్మ సర్దితేనే నాకు కొంచెం సంతోషంగా ఉంటుంది. తెలుసు అమ్మకు ఎలా పెట్టాలి ఏంటి అనేది. అమ్మ అంటది నువ్వే సర్దుకో, కవర్లలో పెట్టుకో అంటే నేను అస్సలు పెట్టుకోను. ఎంతసేపు అయినా మమ్మీ కోసం వెయిట్ చేసి అమ్మతోనే పెట్టించుకుంటాను, ఎందుకంటే ఆమె పెడితేనే నాకు అదొక ఆనందం ఉంటుంది. అందుకే అలా జరుగుతూ ఉంటుంది. మళ్ళీ అప్పలు ఇక్కడ తీసుకొచ్చినాక మా తమ్మునికి పెడతా నేను, మళ్ళీ వాడు ఇక్కడ నుంచి తీసుకెళ్తాడు. మా తమ్ముడు నేను ఇక్కడే ఉండడం వల్ల మా మమ్మీ అన్నీ మాకే పోస్తుంది. ఎందుకంటే మీరే తినండి, అక్కడికి వెళ్ళి పిల్లలు ఉంటారు, తమ్ముడు కదా, అన్నీ తీసుకెళ్ళని చెప్పి మాకే పోస్తుంది. నేను వద్దొద్దని చెప్తున్నా, అమ్మ వద్దు మీరు ఉంచుకోండి అంటే, మాకు ఇక్కడ ఎవరు తింటారమ్మా, ఎవరు తినరు అని చెప్పి అన్నీ సర్దుతూ ఉంది, అన్నీ పోస్తూ ఉంది. నేను వద్దని చెప్తున్నా, అయినా వినట్లేదు. పెద్ద పెద్ద సంచులల్లా, సౌత్ ఇండియా సంచులల్లా, కవర్లల్లా నిండా నింపేసిందండి. ఎంత వద్దని చెప్పినా వినదు. చేసినవన్నీ మాకే పెట్టింది మా అమ్మ అప్పలు. వాళ్ళైతే కొన్ని కొన్ని ఉంచుకున్నారు. మా డాడీ మా మమ్మీ అయితే నాకు బాధ అనిపించింది. అయినా కానీ ఎంత చెప్పినా వినదు, మాకొద్దు మాకొద్దు అంటది. అందుకే చెప్పలేక ఇవన్నీ నేనే తెచ్చేసుకున్నా. కొన్ని కొన్ని మాత్రం అక్కడ ఉంచొచ్చిన అనమాట. మళ్ళీ అయిపోతే చేసి పంపుతా అని చెప్తుంది మా మమ్మీ. ఇంకా మా పిల్లల కోసం, మా పిల్లలు ఇక్కడికి వచ్చినా ఒకటే ఏడుస్తూ ఉంటారు, అమ్మ అప్పలు పెట్టు, ఏదో ఒకటి స్నాక్స్ పెట్టు అని. బయట కొనుక్కొస్తే అవి అసలు ఎందుకు సరిపోవండి. మధ్య మధ్యలో మా బాబు ఒకడు వచ్చి ఏదో ఒకటి అంటూ ఉంటాడు. అరిసెలు సర్దుతుంది మా మమ్మీ. నేనేమో బిర్యానీ చేస్తున్నానండి, చికెన్ బిర్యానీ. ఆ రోజు సండే వచ్చేస్తున్నాం మేము, ఇటు return వచ్చేస్తున్నాం. హాలిడేస్ అయిపోయినాయి, మండే నుంచి స్కూల్ ఉంటుంది కదా. ఆ రోజు సండే కదా, మా పెద్ద బాబు ఏడ్చిండు అమ్మ బిర్యానీ చేయవా అని. అందుకే నేను బిర్యానీ చేస్తూ ఉన్నాను. అందుకే అమ్మ ఒక్కతే సర్దుకుంటుంది. ఎంత పనైనా ఒక్కతే చేసుకుంటుందండి మా మమ్మీ, ఎవరి హెల్ప్ అవసరం లేదు. కాకుంటే మధ్య మధ్యలో నేనే చూసుకున్నానికి వస్తా ఉన్నాను, ఎందుకంటే అన్నీ మాకే పెడుతుందా, ఉంచుకుంటుందో ఉంచుకోదా అని చెప్పి వచ్చానమాట. అట్లనే ఉంటుందండి అమ్మ ప్రేమ అనేది. మా నాన్న కూడా అంతే, అన్నీ తీసుకుపోమ్మా, ఇక్కడ ఎవ్వరు ఉండరు, తినరు, ఎందుకు మాకు అని అంటాడు. నాకే బాధ అనిపిస్తుంది. మా తమ్ముడు చెప్పినా కానీ వినరు వాళ్ళు, మీరు ఉంచుకోండి అని చెప్పినా వినరు. అగో లడ్డూలు సర్దుతుంది చూడండి, ఆ బకెట్ బకెట్ నాకే ఇచ్చేసింది. అవన్నీ సర్దేశాక చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇంకా వెళ్ళాలి కదా అని చెప్పి బిర్యానీ అయితే పిల్లలకి తినిపిద్దామని పెట్టేశాను. చాలా బాగా వచ్చింది చికెన్ బిర్యానీ. నా వీడియోస్లలో ఉంటుంది చూడండి. కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, చాలా బాగా వచ్చింది బిర్యానీ అనేది. మేము సండే రోజు ఈవినింగ్ 5కి బయలుదేరామన్నమాట. ఇది టోల్ గేట్ దగ్గర అండి, చౌటుప్పల్ ప్లాజా ఉంది కదా, పతంగి ప్లాజా, అక్కడ అనమాట. ఫుల్ అంటే ఫుల్ రష్ ఉందండి. ఫుల్ కార్లు, హెవీ వెహికల్స్ వస్తున్నాయి. మేము 5కి బయలుదేరితే నైట్ వచ్చేసరికి 11, 12 అయిందండి. ఫుల్ రష్ ఉందన్నమాట. ఫైనల్లీ అయితే మేము ఉండే చోటుకి అయితే రీచ్ అయిపోయాము. నైట్ 11:30 అయింది మేము ఇంటికి వచ్చేవరకు. ఆ రష్లో అలాగే వచ్చేసాము. మా తమ్ముడు తీసుకొచ్చేసాడు. చాలా రష్ ఉందండి. మేము ఉండదనుకున్నాం కానీ చాలా ఉంది. 11:30కి వచ్చి నేనైతే చూడండి అన్నీ సర్దేసుకొని పడుకున్నాను. నేను ఆల్రెడీ ఇదంతా క్లీన్ చేసుకొని వెళ్ళాను. ఇంటికి వెళ్ళేటప్పుడు ఇల్లంతా సర్దేసుకొని అన్నీ డీప్ క్లీన్ చేసేసుకున్నాను హౌస్. అప్పుడు వీడియో తీసుకోలేదండి, ఫుల్ వీడియో.